జై గురుదత్త, శ్రీ గురుదత్త. భక్తుడు ఎప్పుడు శాంతిని పొందుతాడు అనేది భగవానుడే ఈ భూమి మీదకి వచ్చి ఆయన నోటితోనే ఆయన అర్జునుడికి చెప్తూ ఈ సర్వమానవాళికి కూడా ఉపదేశించారు శ్రీకృష్ణ భగవానుడు. అయితే భక్తుడు ఎప్పుడు శాంతిని పొందుతాడనేది బహుశా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విధంగా బహుశా ఎవరూ చెప్పి ఉండకపోవచ్చు. అందుకనే ఆ భగవద్గీత అనేది అద్భుతమైన మానవాళికి భగవంతుడు వదిలినటువంటి అద్భుతమైన గ్రంథంగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే శ్రీకృష్ణుడు భక్తుడు ఎప్పుడు శాంతిని పొందుతాడన్న విషయం ఏం చెప్పాడో మనం తెలుసుకుందాం. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. ఎంత చక్కగా భగవానుడు ఈ సర్వమానవాళికి ఏం తెలియజేస్తున్నారంటే, భక్తుడు నా భక్తుడు ఎప్పుడు శాంతిని పొందుతాడు అనేది భగవానుడు చెప్పడం అనేది అద్భుతమైందండి. బహుశా ఎక్కడా కూడా ఇది ఇలాంటివి కనిపించవు. భగవంతుడే చెప్తున్నాడు నా భక్తుడు ఎప్పుడు శాంతిని పొందుతాడనేది. దాన్ని ఏం చెప్తున్నాడంటే, సమస్త యజ్ఞములకు తపస్సుకు భోక్త నేనే అని, సమస్త లోకములకు అధిపతిని నేనే అని, సర్వ ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుణ్ణి నేనే అని తెలుసుకున్న పిదప నా భక్తుడు శాంతిని పొందుతాడు. ఎంత చక్కగా చెప్పాడండి. సమస్త యజ్ఞాలకు తపస్సులకు భోక్త నేనే, సమస్త లోకాలకి అధిపతి నేనే, సర్వ ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుణ్ణి నేనే. అలా తెలుసుకుంటాడు చూసారా, ఎవరైతే ఈ విధంగా తెలుసుకుంటాడో అటువంటి భక్తుడు మాత్రమే శాంతిని పొందుతాడు. కానీ భగవానుడు చెప్పిన మాటని మనం పక్కన పెట్టి మనమే నేను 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 అనుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ఆ శాంతిని మనం విస్మరించగలిగాం. నిజంగా చెప్పాలంటే సర్వకర్మలకు ఆయనే అని చెప్పుకుంటున్నాడు ఆయన, అన్నీ నేనే అని చెప్తున్నాడు ఆయన. అంటే ఇక్కడ సన్యాసి సాధన ఆత్మజ్ఞానానికి దారి తీయవచ్చు, కానీ బ్రహ్మజ్ఞానం పొందాలంటే బ్రహ్మజ్ఞానం పొందాలంటే ఖచ్చితంగా భగవంతుని కృప ఉండాలి. సన్యాసి సాధనని మనం తప్పు పట్టక్కల్లా, ఆత్మజ్ఞానానికి దారి తీయవచ్చు, కానీ బ్రహ్మజ్ఞానం పొందాలంటే అతనికి ఖచ్చితంగా భగవంతుడు కృపా కటాక్షాలు ఉండి తీరాల్సిందే.
అది కేవలం భక్తి మార్గం ద్వారానే వస్తుంది. అందుకనే ఇక్కడ భగవానుడు ఒక అద్భుతమైన మాట అన్నారు, సర్వలోక మహేశ్వరం, సమస్త జగత్తులకు ప్రభువు అనే మాటను చెప్తున్నాడు ఆయన. ఇంకో మాట అన్నాడు, సుహృదం సర్వభూతానాం అంటే సమస్త ప్రాణులకు మంచి చేసి శ్రేయోభిలాషిని అనే విషయాన్ని చాలా చక్కగా చెప్తున్నాడండి. ఈ విధంగా సన్యాస మార్గం కూడా అన్ని తపస్సులకు నియమనిష్టలకు భగవంతుడే భోక్త అన్న జ్ఞానంతో ఈశ్వర శరణాగతి ద్వారానే పరిపూర్ణత పొందుతుంది అని భగవానుడే చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అనాది నుండి జీవాత్మ భగవంతుని నుండి విడిపోతూనే ఉంది. ఈ జీవాత్మని పరమాత్మలో ఏకం చేసేది నిజమైన యోగం. యోగం అంటే ఇదేనండి, చక్కటి నిర్వచనం. జీవాత్మని పరమాత్మలో ఏకం చేసేదే నిజమైన యోగం. కాబట్టి భక్తి కలపకుండా నాకు ఎన్నో యోగాలు తెలుసండి అంటే దానివల్ల ఉపయోగం లేదు. నీకు ఎన్ని యోగాలు తెలిసినా, ఎన్ని క్రియలు తెలిసినా దానికి భక్తి ఏడవకపోతే, కలవకపోతే అది నిష్ప్రయోజనము. ఏ యో ఏ ఒక్క యోగ విధానం కూడా అది సంపూర్ణం అవ్వదు. దానికి నీకు ఎన్ని యోగాలు తెలుసున్నా దానికి భక్తి అనేది యాడవ్వాలి. అప్పుడు యాడైనప్పుడే సంపూర్ణతను సంతరించుకుంటుంది. అలా కాని పక్షంలో అది సంపూర్ణత లభించదు. అయితే ఇక్కడ తన భగవంతుని గీతలో అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక సాధనకున్న అన్ని నికార్సైన మార్గాలను అద్భుతంగా పొందుపరిచాడండి. భగవద్గీతలో ఆధ్యాత్మిక సాధనకి కావలసిన మార్గాలన్నీ కూడా చాలా చెప్పాడు. కానీ చెబుతూనే ప్రతిసారి లక్ష్యం సాధించడానికి భక్తి అనేది ఈ అన్ని మార్గాలకు కూడా అవసరం అని చెప్పాడు. ఎన్నో మార్గాలు ఉన్నాయి, అన్ని మార్గాలు నువ్వు వెళ్ళొచ్చు, కానీ దానికి పరిపూర్ణత పొందాలంటే చివరిలో భక్తి యోగం కూడా ఉండాలి. నువ్వు చివరిలో నేర్చుకుంటావో, మధ్యలో నేర్చుకుంటావో, ఎక్కడ ఉండాలో మొత్తం మీద ఆ భక్తి యోగం యాడై ఉండాలి. ఆ యాడైనప్పుడు మాత్రమే నువ్వు పరిపూర్ణత పొందుతావు. ఎంత చక్కగా భగవానుడే మనకి చెప్పాడండి ఈ విషయాన్ని. ఎవరో చెప్పడం కాదు, భగవానుడే చెప్పారు. భగవాన్ యొక్క మహిమను ఎరిగినవాడు ఊరకుండక అనవరతము వారినే ధ్యానిస్తూ ఉంటాడు, భక్తితో సేవిస్తుంటాడు. కాబట్టి తత్ఫలితంగా అతడు పరమశాంతిని పొందుతాడు. భగవంతుడి యొక్క మహిమను ఎరిగినవాడు అలాగే చేస్తాడు. ఈ విషయాన్నే మనకి ఉపనిషత్తులు కూడా చెప్తున్నాయి. తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం అనే ఉపనిషత్తులు చెప్తున్నాయి, ఉద్ఘోషిస్తున్నాయి. పరమాత్మను తెలుసుకున్న వారికే శాంతి లభిస్తుంది, శాశ్వతమైన శాంతి కూడా లభిస్తుంది. పరమాత్మ యొక్క భావాలను తెలుసుకున్న వాడికి మాత్రమే, పరమాత్మ యొక్క విషయాలను తెలుసుకున్న వాడికి మాత్రమే శాంతి లభిస్తుందని చెప్తున్నాడు. సామాన్యంగా లోకంలో ఒక చిన్న అధికారి ఒక గ్రామానికి వస్తే జనులందరూ కూడా అధికారిని చూడటానికి వెళ్తారు.
ఒక రాజు వస్తే ఇంకా ఎక్కువగా వెళ్తారు. కానీ రారాజైన చక్రవర్తులకు చక్రవర్తి అయి సమస్త బ్రహ్మాండాలకు నియంత అయినటువంటి సర్వేశ్వరుడు చెంతనే ఉన్నప్పటికీ కొందరు జనులు ఈ సర్వేశ్వరుడిపై విశ్వాసం లేకుండటం ఎంత శోచనీయమైన విషయం. ఇట్టి దైవ విశ్వాస రాహిత్యమే జీవుని యొక్క పతనానికి, అశాంతికి ప్రధాన హేతు అవుతుంది. నాకు భగవంతుడి మీద నమ్మకం లేదండి అంటాడు. వీడి మీద వీడికే నమ్మకం లేదు, ఇంకా భగవంతుడి మీద నమ్మకం ఏంటి వీడికి? అంటే దీనికి వాడి అశాంతికి ప్రధాన కారణం ఏంటో వాడు తెలుసుకోడు. అన్నీ కావాలనుకుంటాడు. ఈ జ్యోతిష్కుడి దగ్గరికి ఆ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటాడు. అసలైన ప్రధాన కారణం ఏంటి? నువ్వు భగవంతుడిని నమ్మవు, భగవద్ ధ్యానం లేదు నీకు. భగవద్ధ్యానం లేనప్పుడు ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఉపయోగం ఏంటి నీకు? అశాంతికి ప్రధాన హేతు ఏంటి? దైవ విశ్వాస రాహిత్యమే నీ అశాంతికి ప్రధాన కారణం. అందుకనే నువ్వు పతనం అవుతున్నావు. కాబట్టి భగవానుని మహిమను గుర్తెరిగి భక్తితో నిరతము వారిని సేవించుడియే, ధ్యానించుడియే శాంతికి, సుఖమునకు, జన్మరాహిత్యమునకు ఏకైక మార్గమని మనకు చెప్పేటటువంటి అద్భుతమైన గ్రంథం ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత మాత్రమే. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర.